Hello beautiful people, welcome to my channel Sandhya's lifestyle. ఈరోజు వీడియోలో నేను కోయంబత్తూరులో ఉన్న lulu mart అయితే, lulu mall అంటారు కదా, దాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేశాను. రీసెంట్ డేస్లో మేము విజిట్ చేస్తున్నాం కోయంబత్తూర్. సో ఇంకా అక్కడ lulu mall ఉంది కదా, అంటే ఇది ఓన్లీ కొన్ని ఫ్యూ ప్లేసెస్లో మాత్రమే lulu mall అనేది ఉంది. సో ఇక్కడ విజిట్ చేసాం కదా, సరే ఒకసారి వీడియో తీద్దాము అని చెప్పి కవర్ చేశాను ఈరోజు వీడియోలో. ఇక్కడ ఇది అవుట్ సైడ్ వ్యూ. అంటే బెంగళూరులో ఉన్న లులు మాల్తో కంపేర్ చేస్తే కోయంబత్తూరులో ఉండేది కొంచెం చిన్నదే, బట్ ఇక్కడ అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మేము బెంగళూరులో ఉన్న lulu mall కూడా విజిట్ చేసాము, సో కాబట్టి ఐడియా ఉంది. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అవుట్ సైడ్ నుండి లోపలికి వెళ్ళేదానికి దారి ఇది. ఇది అవుట్ సైడ్ వ్యూ ఈ లులు మాల్ది. బయట చూడడానికి ఫారిన్ ప్లేస్ లాగా ఉంది కదా, చాలా క్లీన్గా ఉంది ప్లేస్ అనేది. ఇంకా ఇది ఎంట్రన్స్, లోపలికి ఎంటర్ అయ్యేదానికి. అక్కడ ఏటీఎం మెషిన్ కూడా ఉంది. ఒకవేళ యూపీఐస్ వర్క్ అవ్వలేదు అంటే మనం ఏటీఎంలో విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు క్యాష్ అనేది. అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ మేము స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాం. అంటే ఇది బేసిక్ థింగ్సే, మనం ఆల్మోస్ట్ ఆల్ సూపర్ మార్కెట్స్లో చూసేవే ఉన్నాయి స్టార్టింగ్లో థింగ్స్ అన్నీ, కాబట్టి పెద్దగా దాని గురించి చూపించలేదు. అండ్ ఇంకా ఇక్కడ ఎక్కువ ఆఫర్స్ ఉన్న ఐటమ్స్వి మాత్రం నేను ఎక్కువగా కవర్ చేశాను. డ్రై ఫ్రూట్స్ కానీ, ఇంకా కూల్ డ్రింక్స్, పేపర్ బోర్డ్ది చూసారు కదా, గువా ఫ్లేవర్ జ్యూస్, ఇది ఆఫర్లో 65 రూపీస్కే ఉంది. యాక్చువల్ ప్రైస్ 130, బట్ ఆఫర్లో 65, అంటే 50% ఆఫ్ ఉంది. ఇంకా ఇక్కడ గోల్డ్ విన్నర్ ఆయిల్ అండ్ ఇంకా ఇక్కడ లంచ్ బాక్సెస్ చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే బాగుంది. అండ్ కొత్త కొత్తగా డిజైన్స్ కూడా బాగున్నాయి, ఇక్కడ వెరైటీగా ఉన్నాయి. వాటర్ బాటిల్స్ పిల్లలకి అండ్ పెద్దవాళ్ళ ఆఫీస్కి కానీ కాలేజెస్కి యూస్ చేసేలాగా బాటిల్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ బాగుంది. అండ్ ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది క్యాండిల్ అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది కొంచెం వెరైటీగానే ఉంది క్యాండిల్. ఆ టైప్లో 2 కలర్స్ ఉన్నాయి, ఒకటి గ్రీన్, బ్లూ, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే కలర్స్ చాలా ఉన్నాయి, వెరైటీ వెరైటీగా కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, స్టార్టింగ్లో ఉన్న బ్లూ అండ్ గ్రీన్ అని అనుకున్నాను, కానీ లోపల ఇంకా చాలా ఉన్నాయి. ఇది బాటిల్లో వచ్చింది వ్యాక్స్ అనేది. సో ఇది కూడా క్యాండిల్లా వాడుకోవచ్చు అంట, జార్లో పెట్టారు. అది ఫ్లేవర్స్ గ్రీన్, పింక్ ఉంది కదా, అది ఏదో ఫ్రూట్తో చేసిన ఫ్లేవర్స్ అవి. అండ్ ఇంకా ఇక్కడ నేను చూపించాను కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి కూడా క్యాండిల్సే. అంటే వెరైటీ ఆఫ్ క్యాండిల్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
బర్త్డే పార్టీకి యూస్ చేస్తాం కదా డెకరేటివ్ ఐటమ్స్. సో అవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, అంటే మనం ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళాలి అని నెసెసిటీ లేదు, అన్నీ ఒకటే ఏరియాలో వాళ్ళు ఇలాగా నీట్గా సర్ది పెట్టేశారు. చూసారు కదా, లెటర్స్ దగ్గర నుంచి నంబర్స్, అంటే బర్త్డే నంబర్స్ are years, ఎన్ని ఇయర్స్ ఇలా మనం క్యాండిల్ పైన పెట్టుకుంటాం కదా అవి, అండ్ వెరైటీ ఆఫ్ బెలూన్స్. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా పార్టీ మనం యూస్ చేస్తాం కదా మీరు గ్లాస్ వేసుకున్నట్లు, అలాంటివన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇంకా ఇవి చిన్నపిల్లలకి కావాల్సిన stationeries, erasers, sharpeners, pencils, books అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అంటే చిన్నపిల్లలు అట్రాక్టివ్ అవుతూ ఉంటారు కదా బొమ్మల్ని ఇలాంటి వాటిని చూస్తుంటే, సో అట్రాక్టివ్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ స్టేషనరీ ఏరియా. ఇది రైటింగ్ బోర్డ్. మనం అయితే అంటే మన టైంలో మనం స్లేట్ పెన్సిల్ పైన యూస్ చేసేవాళ్ళం. ఇప్పుడు అన్నీ చేంజ్ అయిపోయింది కదా జనరేషన్. సో వీళ్ళకి కూడా రైటింగ్ ప్యాడ్స్ అంటే అవి దానిపైన రాసుకుంటారు, అది ఆటోమేటిక్గా ఎరేజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు స్లేట్స్ అనేవి కనిపించట్లేదు. అండ్ ఇంకా దాని నుంచి మనం బయటకు వచ్చేసాము అంటే ఇక్కడ డాల్స్ అన్నీ ఉన్నాయి, బొమ్మలు, టాయ్స్, పిల్లలకి కావాల్సిన టాయ్స్, టెడ్డీ బియర్స్, ఇలా చిన్న చిన్న డాల్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి, కుషన్స్ కూడా. ఇంకా ఇది ప్లే ఏరియా, మన అది బ్యాడ్మింటన్ ఆడుతూ ఉంటారు కదా అవి, బ్యాట్, వాలీబాల్, త్రోబాల్ వాటికి సంబంధించినవి. అండ్ ఇంకా కొంచెం ముందుకు వచ్చామంటే ట్రాలీ బ్యాగ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. బ్రాండ్స్ దగ్గర నుంచి అంటే డిఫరెంట్ బ్రాండ్స్ అవైలబుల్లో ఉన్నాయి. సైజ్ అండ్ కాస్ట్ మనకు కావాల్సినవి మనం చూస్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చామంటే ఆ బ్యాగ్స్ దాటుకొని కొంచెం ముందుకు వచ్చామంటే ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ ఉన్నాయి. దానికి ఆపోజిట్లోనే బ్యూటీ కాస్మెటిక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అక్కడ మనం ట్రయల్ కూడా చూడొచ్చు, వాళ్ళు మనకు ట్రయల్కి కూడా ఇస్తారు, మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అంటే వితౌట్ ట్రయల్ తీసుకోవాలని ఏం లేదు, మనం ట్రయల్ చేసి చూసి తీసుకోవచ్చు. దానికి ఆపోజిట్ కొంచెం ముందుకు వెళ్ళామంటే ఇక్కడ ఫోన్స్, ల్యాప్టాప్స్ కొత్తగా ఇవి న్యూ అరైవల్ అంట. iPhone 15 Pro అక్కడ బోర్డ్ కనిపిస్తుంది కదా, ముందే పెట్టేశారు iPhone 15 Pro Max and దాని కాస్ట్.
ఇది 15 Pro 1,30,000 cost ఉంది. అండ్ ఇంకా ఇది iPhone 15 Plus, iPhone 15 74,900 cost ఉంది ఇది. ఇంకా ఇక్కడ డెల్ ల్యాప్టాప్స్, ఇక్కడ అన్ని ల్యాప్టాప్స్ అన్నీ ఉన్నాయి డెల్. అంటే ఒక్కొక్కటిగా చూపిస్తున్నాం దాని ప్రైస్తో పాటు. అండ్ ఇంకా ఐప్యాడ్ దాని ప్రైస్. ఇవన్నీ ఆ రోజు షాప్లో న్యూ అరైవల్స్ అని చెప్పారు. చూస్తున్నారు కదా. ఒకవేళ మనం ఇది ఈఎంఐలో తీసుకోవాలి అనుకుంటే పర్ మంత్ ఎంత పే చేయాలి అని కూడా వాళ్ళు అక్కడ మెన్షన్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇది మ్యాక్బుక్ ప్రో, ఇది డెస్క్టాప్, ఐమ్యాక్ డెస్క్టాప్ ఇది. వివో మొబైల్, జీబీస్ కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారు. అండ్ ఇంకా కొత్త కొత్త మొబైల్ మోడల్స్ అనేవి అక్కడ ఉన్నాయి. ఫోల్డెడ్ మొబైల్ కూడా అక్కడ ఆ రోజు డిస్ప్లే చేసినారు. సో నేను అది కూడా చూపిస్తాను. నేను ఫోల్డెడ్ మొబైల్ చూపిస్తాను అన్నాను కదా, ఇది ఫోల్డెడ్ మొబైల్. ఇది కూడా న్యూ అరైవల్ ఆ రోజు. శాంసంగ్ వాళ్ళది ఫోల్డెడ్ మొబైల్. ఇంకా కిచెన్కి కావాల్సిన మైక్రోవేవ్ అవెన్స్, ఇది ఆటోమేటిక్ అవెన్స్ కూడా ఉన్నాయి. మనం QR code scan చేసామంటే మనకి ఏం కావాలి, ఎలా కావాలి అని మొత్తం అవే కుక్ చేసి పెడుతుంది అని చెప్పారు. ఇది న్యూ అరైవల్. ఇది కూడా అది ఎలా యూస్ చేయాలి అనేది ఇలాగ వాళ్ళు ఒక బుక్ ఇస్తారు ముందే. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ చదువుకుంటూ అది మనం చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇంకొక ఫోల్డెడ్ మొబైల్ ఇది గెలాక్సీ Z Fold 5.
ఇలాంటి ఫీచరిస్టిక్ అండ్ ఫోల్డెడ్ మొబైల్స్ అన్నీ నేను టీవీలో ఇట్లా బయట చూడడమే కానీ రియల్గా నేను చూడడం ఫస్ట్ టైమ్. సో ఎక్స్పీరియన్స్ అనేది చాలా కొత్తగా ఉన్నింది అండ్ డిఫరెంట్గా కూడా ఉన్నింది. అండ్ ఇంకా మన home appliances, washing machine, refrigerator, రెఫ్రిజిరేటర్లో కూడా న్యూ అరైవల్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ న్యూ అరైవల్సే చూస్తున్నారు కదా. డబల్ డోర్ రెఫ్రిజిరేటర్, దాని లోపల ర్యాక్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే రెఫ్రిజిరేటర్స్ అంటే డబల్ డోర్ కింద డబల్ డోర్ ఉంటుంది కదా, ఇది టూ సైడ్స్ అంటే ఇప్పుడు మనం కబోర్డ్స్ యూజ్ చేస్తాం కదా అలా ఉంటుంది ఇది చూడ్డానికి. సో ర్యాక్స్ కూడా ఇందులో ఎక్కువ ఉన్నాయి. అండ్ దీని బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా అక్కడ వాళ్ళు బయట బోర్డు అయితే పెట్టారు, బట్ నేను అది క్యాప్చర్ చేయలేదు. అండ్ ఇంకా టీవీస్, డిఫరెంట్ సైజెస్ ఇంచెస్లో టీవీస్ అయితే ఉన్నాయి. ఇంకా అవి దాటుకొని వచ్చాము అంటే ముందుకి మనం ఇంటికి కావాల్సిన డెకార్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ గ్లాస్ అండ్ సెరామిక్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి డెకరేటివ్ పీసెస్లో. ఇవి చాలా సెన్సిటివ్ కూడా, అందుకే వాళ్ళు అక్కడ బోర్డు కూడా పెట్టినారు హ్యాండిల్ విత్ కేర్ అని. ఎందుకంటే అవి చాలా డెలికేటెడ్గా ఉన్నాయి ఐటమ్స్ అనేవి, మనం అది టచ్ చేయడానికి కూడా భయం వేస్తుంది, అంత డెలికేట్గా ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ నేను చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో క్యాండిల్స్ అని వ్యాక్స్వి, ఇంకా చూస్తున్నారు కదా ఇది కూడా డెకరేట్ అంటే మనం గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు క్యాండిల్స్ అనేది. అలా డిఫరెంట్గా వెరైటీగా ఉన్నాయి, బాక్సెస్లో ఉన్నాయి గిఫ్ట్ ప్యాక్స్ లాగా. అండ్ ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇవి గాడ్ ఐడల్స్, ఇక్కడ ఉన్నవన్నీ గాడ్ రిలేటెడ్ ఐటమ్స్. ఐడల్స్ అనేవి చాలా బాగున్నాయి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. అంటే మరీ ఎక్కువ అని చెప్పను, మరీ తక్కువ అని చెప్పను, రీజనబుల్గా అయితే ఉన్నాయి ప్రైస్. అండ్ ఇంకా ఇక్కడ మట్టి విగ్రహాలు, వినాయకుడు అంటే మనం వినాయక చవితికి మాత్రం వాడతాం ఇవి, కానీ ఇక్కడ షాప్లో అయితే పెట్టినారు, మరి ఏ పర్పస్కి అది వాడతారని తెలీదు, కానీ షాప్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా నటరాజస్వామి, అన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అవైలబుల్లో ఉన్నాయి, పూజ రిలేటెడ్ ఐటమ్స్. అండ్ ఇంకా కొంచెం అక్కడ నుంచి పక్కనకు వస్తే మళ్ళీ డెకార్ పీసెస్, షో పీస్ అని చెప్పాను కదా, అవి ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ గ్లాస్ రిలేటెడ్ షో పీసెస్ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఊరికే అది అలా రోల్ చేసాము, బాగుంది చూడ్డానికి అని.
డైమండ్ లాగా కనిపిస్తుంది చూడ్డానికి అండ్ రిఫ్లెక్ట్ అవుతుంది కూడా కలర్ కలర్. అండ్ ఇంకా ఓన్లీ వైట్ కలర్లో కూడా ఆ డెకోర్ పీస్ అనేది అవైలబుల్లో ఉంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, కొంగలు అంటారు కదా, కొంగల్లాగా హార్ట్ షేప్లో ఉన్నాయి. అది కూడా వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇంకా కొంచెం అక్కడ నుంచి ముందుకు వచ్చామంటే ఇది వినాయకుడిని చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ దాని చుట్టూ ఇవి ఆర్టిఫిషియల్ మొక్కలు అనేవి ఉన్నాయి. మనం ఆఫీసెస్లో లేకపోతే గార్డెన్లో లేకపోతే అలా టీవీ పక్కన అలా పెట్టుకోవడానికి బాగుంటుంది. అవన్నీ ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. ఇంకా 3D images ఇవన్నీ బాగున్నాయి, ఇవి కూడా చూడడానికి. సీనరీస్, దేవుడివి అన్నీ 3D ఎఫెక్ట్లో అయితే వాళ్ళు ఫ్రేమ్ చేసి సేల్ చేస్తున్నారు. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఇది బొకే లాగా మనం ఫ్లవర్ వాజ్లో యూస్ చేసుకోవడానికి. అండ్ ఇంకా ఇక్కడ లేడీస్ థింగ్స్ ఇవన్నీ, హ్యాండ్ బ్యాగ్స్, మామూలు బ్యాక్ ప్యాక్స్, స్లింగ్ బ్యాగ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా కుండలు, ఇవి క్లే పాట్ బ్లాక్ మీన్ చట్టి. ఇది మనం చేపల పులుసు వాడుకోవడానికి యూజ్ అవుతుంది, బాగుంటుంది కూడా. ఇంకా అక్కడ నుంచి మేము ముందుకు వచ్చాము. ఇంకా ఇక్కడ నుంచి ఫుడ్ రిలేటెడ్ వీడియో స్టార్ట్ అవుతుంది. మెయిన్గా ఈ లులు మాల్లో ఫుడ్ అనేది చాలా ఫేమస్ అండి. ఈవెన్ నేను బెంగళూరులో విజిట్ చేశానని చెప్పాను కదా, బెంగళూరు లులు మాల్లో కూడా అంతే, ఫుడ్ అనేది కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ ఎలా అంటే మనం కేజెస్ గ్రామ్స్ లెక్కననే తీసుకోవాలి ఫుడ్ అనేది. ఇంకా నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను కదా, వీడియో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, ఏ టైప్ ఆఫ్ ఫుడ్ వెరైటీస్ అవైలబుల్లో ఉన్నాయని నేను చూపించాను కదా. హల్వా అండ్ ఇంకా కేక్స్ అవన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, మేము అది తీసుకున్నాం అక్కడ. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాము అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా శాండ్విచ్, పిజ్జా, పఫ్స్. ఇవి హోటల్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కానీ కేజెస్ లెక్కన అమ్ముతారు ఫుడ్ అనేది, బిర్యానీ అనేది అది కూడా ఉంది, నేను చూపిస్తాను. ఇక్కడ ఇది one of the food court ఇది లులు మాల్లో. ఇక్కడ కప్ కేక్స్, లావా కేక్స్, ఇంకా పిజ్జా, పఫ్స్ ఇవన్నీ అవైలబుల్లో ఉంటాయి. మనం తీసుకొని ఇక్కడే తినేసి వెళ్ళొచ్చు. అలా లేదు పార్సల్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకా అక్కడ నుంచి కొంచెం అవుట్ సైడ్ వచ్చాము అంటే ఇవన్నీ డ్రై ఫ్రూట్స్తో చేసిన స్వీట్స్ ఇవన్నీ.
మనం పీస్గా కూడా తీసుకొని టేస్ట్ చేయొచ్చు, అలా లేదు అనుకుంటే గ్రామ్స్గా కూడా ఇస్తారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా కునాఫా చీజ్ అని, ఇది మేము ట్రై చేసాము. ఒక్క పీస్ కాస్ట్ 200 పడింది. లోపల మొత్తం చీజ్ ఉంటుంది. ఇంకా ఇవన్నీ రెడ్ వెల్వెట్, చాక్లెట్, వెనీలా ఫ్లేవర్స్తో కప్ కేక్స్ ఇవన్నీ. దాని కాస్ట్ ఒక్కొక్కటి 80, 120 అలా, అంటే డిపెండ్స్ ఆన్ ఫ్లేవర్ కాస్ట్ అయితే ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చి అన్లిమిటెడ్, అంటే ఇది మీరు ఎంతైనా తీసుకోవచ్చు. అంటే వాళ్ళు అక్కడ పైన బోర్డ్ పెట్టింటారు 190 అని చూస్తున్నారు కదా, మిక్స్ your own salad అంటే అక్కడ కప్స్ పెట్టేసి ఉంటారు బాక్సెస్, మీకు కావాల్సినవి మీరు తీసుకోవచ్చు. కాస్ట్ 190 అని చెప్పారు కదా, మేము ఇక్కడ తీసుకుంటున్నాం, చూపిస్తాం మేము ఎంత క్వాంటిటీ తీసుకున్నాం అనేది. ఇది మీరు మిక్స్ తీసుకోవచ్చు, లేదు మీరు ఒకటే కావాలి అనుకుంటే సపోజ్ ఇక్కడ ఇది చికెన్ వెరైటీ, మీకు ఓన్లీ చికెన్ వెరైటీనే కావాలి అంటే కూడా ఫుల్గా మీరు అది కూడా తీసుకోవచ్చు. వాళ్ళు గ్రామ్స్ ఎంత ఉంది అని చెప్పి బేస్డ్ ఆన్ గ్రామ్స్ వాళ్ళు మీకు కాస్ట్ అనేది వేస్తారు. అది 190 రూపీస్ అయితే అవ్వదు, వాళ్ళు అక్కడ జస్ట్ బోర్డ్ పెట్టారు అంతే. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత కాస్ట్ పడుతుంది. మేము తీసుకున్న దానికి మాకు 101 రూపీ అయితే పడింది. కానీ మీరు మాత్రం కొంచెం చూసి తీసుకోండి, మాకు తెలియకుండా మేము అన్నీ మిక్స్ చేసుకునేసాము. సో ఫైనలీ టేస్ట్ అయితే బాగాలేదు అది. మీరు ఒకవేళ ఎప్పుడైనా విజిట్ చేస్తే అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే చేయొద్దు, చూసి తీసుకోండి. ఎందుకంటే అన్నీ మిక్స్ చేసేసామంటే టేస్ట్ అనేది బాగుండదు. అంటే అది ఓన్లీ సాలెడ్స్. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, వీడియోలో చూపించినట్టు ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. సాలెడ్స్ లేదు అనుకుంటే మిక్స్డ్ ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకా ఆ ఫ్రూట్స్ అవన్నీ అయిపోయింది కదా, దాని తర్వాత ఇవి చూస్తున్నారు కదా చీజ్. ఇంకా సూప్స్ కూడా ఉన్నాయి, veg and non veg soups కూడా అక్కడ అవైలబుల్లో ఉన్నాయి దాని పక్కనే. సో అవన్నీ మీరు తీసుకునే దానిపైన క్వాంటిటీ ఎంత ఉంటుందో దానిపైన రేట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది, వాళ్ళు పెట్టిన బోర్డు ప్రకారం అయితే ఉండదు. అండ్ ఇంకా ఇక్కడ చూపిస్తున్నవన్నీ చీజ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇవన్నీ పికిల్స్, వెరైటీ ఆఫ్ పికిల్స్ ఇవి. ఇంకా జామ్, ఫ్రూట్ జామ్స్ అన్నీ ఉన్నాయి. గ్రీన్ కలర్లో ఉంది కదా అది కివీ జామ్. అండ్ ఇంకా పైనాపిల్, ఇవన్నీ different varieties. And mayonnaise, tomato sauce, veg mayonnaise, non veg mayonnaise అంటే విత్ ఎగ్ చేసేది non veg mayonnaise and without egg ఉండేది వెజ్ మైనైజ్ అని అక్కడ బోర్డు పెట్టారు. ఇంకా సోక్డ్ ఆమ్లా ఉంటుంది కదా అవన్నీ కూడా ఉన్నాయి. ఆలివ్ ఆయిల్ 500 ml వచ్చి 250 రూపీస్. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా పరాటాస్, ఇవన్నీ సెమీ కుక్డ్ పరాటాస్, మనం మళ్ళీ దాన్ని రోస్ట్ చేసుకొని తినాలి. ఇంకా ఇక్కడ మీట్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఫ్రెష్గా కట్ చేసి పెట్టింటారు, మనకి ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత క్వాంటిటీ మనం తీసుకొని వెళ్ళొచ్చు. అక్కడ మోస్ట్ ఆఫ్ the నేను చూసిన వరకు ఏంటి అంటే నియర్ బై ఉంటారు కదా లొకేషన్లో, వాళ్ళందరూ వచ్చి అంటే చికెన్ షాప్స్కి వెళ్ళకుండా ఇలా మాల్లోకి వచ్చి వాళ్ళకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని వెళ్తున్నారు. అంటే రాగా తీసుకెళ్తున్నారు మీట్, ఆల్రెడీ కుక్డ్ ఉంటుంది కదా, ప్రీ కుక్డ్, సో అవి కూడా వాళ్ళైతే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా కంపేర్ టు రా ఇలా పచ్చి వాటికన్నా కూడా వాళ్ళు ఎక్కువ కుక్డే తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఫిష్ వెరైటీస్, క్రాబ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మీట్స్ అంటే అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. చికెన్ కానీ మటన్, సో అన్ని వెరైటీస్ ఆఫ్ నాన్ వెజ్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఇది ఫిష్ బాటిల్లో వేసి వాళ్ళు అమ్ముతున్నారు. దీని ప్రైస్ వచ్చి అంటే స్మాల్ సైజ్ అక్వేరియం అన్నట్లు ఇది. దీని ప్రైస్ 200 రూపీస్ చెప్పారు. కలర్స్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి ఫిషెస్ అనేది కూడా లోపల. Each bottle contains 2 fishes అనమాట. ఒకవేళ ఫిష్ అనేది పెద్దగా ఉంది అనుకుంటే ఓన్లీ 1 ఫిష్ అయితే ఉంది, చిన్న చిన్నవి అయితే 2 ఫిషెస్ అయితే ఉన్నాయి దాంట్లో. అండ్ ఇంకా దానికి ఆపోజిట్లో దాని నుంచి బయట అవుట్ సైడ్ వచ్చేసాము అంటే ఇక్కడ బిస్కెట్స్, కుకీస్ ఉన్నాయి. కుకీస్, హనీ కేక్స్, మళ్ళీ పఫ్స్, మసాలా బన్స్, డోనట్స్. డోనట్స్లో కూడా చాక్లెట్ ఫ్లేవర్, వెనీలా ఫ్లేవర్ ఇలాగా. అండ్ ఇంకా లావా కేక్స్ అవైలబుల్లో ఉన్నాయి. అంటే ఇక్కడ అన్ని స్నాక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అంటే బేకరీ రిలేటెడ్ ఐటమ్స్. హాట్ ఉంది, స్పైసీ అంటే హాట్ స్వీట్ రెండు ఇక్కడైతే కవర్ చేసేసారు షాప్స్లో. ఇక్కడ చూస్తున్నారు కదా మసాలా పఫ్స్ ఇవన్నీ. అటు సైడ్ స్వీట్ చూసాము, ఇంకా ఇటు సైడ్ అన్ని హాట్. ఇక్కడ నాన్ హాట్ ఫుడ్ ఐటమ్స్ నేను చెప్పాను కదా కేజెస్లో తీసుకోవచ్చు ఫుడ్ అని, ఇవే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా చికెన్ ఉంది, పిజ్జాస్, బర్గర్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ chicken Chintamani, special mutton, fish roast, అది క్విల్ ఫ్రై, బటర్ చికెన్, అన్నీ మనం రెస్టారెంట్స్లో ఏవేవి ఐటమ్స్ అయితే తింటామో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. చికెన్ మండి ఇది, దాని ప్రైస్ చూడండి 340 పర్ కేజీ, అంటే కేజీ 340. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా
దిండుక్కల్ బిర్యానీ.
అది కూడా బాగుంది, మేము టేస్ట్ చేసాము. ఇంకా fried rice items, chicken gravies ఇవన్నీ కూడా అంతే. నూడిల్స్ ఇవి మీరు ఎంత హాఫ్ కేజీ కావాలి అన్నా 1 కేజీ ఎంత కావాలి అన్నా కూడా క్వాంటిటీ అనేది అంటే అక్కడ పెట్టిన ప్రైస్ కాదు, మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నాము దానిపైన అయితే ప్రైస్ అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఇది కూడా అన్లిమిటెడ్, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీస్లో అంటే క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇంకా అక్కడికి ఒకటి నేను మెయిన్గా చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే ఇప్పుడు మనం ఫుడ్ అనేది ఇక్కడ ప్యాక్ చేసుకునేస్తాము. ప్యాక్ చేసుకొని అక్కడ కెఫెటేరియా లాగా ఒక ఫుడ్ తినడానికి ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తినచ్చు మనం కావాలి అనుకుంటే. లేదు అక్కడే స్టే చేసే వాళ్ళు అనుకుంటే ఇంకా ఇంటికి తీసుకెళ్ళి తింటారు కదా. సో మేము ఇక్కడ ఫేస్ చేసిన ఇష్యూ ఏంటి అంటే ఫుడ్ అయితే మేము తీసుకునేసాం, బట్ మాకు తినడానికి ప్లేట్స్, స్పూన్స్ అవి అయితే ఏమీ అవైలబుల్లో లేవు. మాకు తెలీదు షాప్లోనే తీసుకొని అక్కడే తినాలి అని చెప్పి మేము ఇంకా ఫుడ్ అయితే తీసుకున్నాం. అక్కడ ఉన్న కెఫెటేరియాలో అంటే డైనింగ్ స్పేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తినడానికి కూర్చున్నాం. బట్ ప్లేట్స్ అయితే లేవు. వాళ్ళు ఏది ప్యాక్ చేసి ఇస్తారు కదా బాక్సెస్, మేము ఇంకా ఆ బాక్సెస్లోనే పెట్టుకొని తినేసాము. ఒకవేళ మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే ఇలా ఫేస్ చేయకుండా ముందుగానే అక్కడ స్పూన్స్, ప్లేట్స్, పేపర్ ప్లేట్స్ అనేది అంటే వాళ్ళు సూపర్ మార్కెట్లో సేల్ చేస్తూ ఉంటారు కదా, మీరు అక్కడే తీసేసుకొని దానికి రేట్స్ కూడా అంటే పే చేసేసి బయటకు వచ్చి మీరు ఆ ప్లేట్స్ యూస్ చేసుకొని తినండి. మాకు తెలియకుండా మేము అలానే కవర్లో తినాల్సి వచ్చింది. ఇంకా నేను చూపించాను కదా, veg and non veg items అన్నీ కేజెస్ లెక్కనే ఇస్తారు. వెజ్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది, నాన్ వెజ్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ చూపిస్తున్న శాండ్విచ్, బర్గర్, సాలెడ్స్, పిజ్జాస్ ఇవన్నీ హాఫ్ కుక్డ్ అంటే సెమీ కుక్డ్. ఇది మనం ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ యాజ్ యూజువల్ ప్రిపేర్. ఇప్పుడు పరాటాస్, చపాతీస్ చూపించాను కదా, సేమ్ హాఫ్ కుక్డ్ అలాగా మనం ఫుల్ కుక్ చేసుకొని తినేలా ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడ కొన్ని snack related items, sweets and hots ఉన్నాయి. అగైన్ స్వీట్ సాలెడ్స్, ఇవన్నీ సాలెడ్స్ ఐటమ్స్. ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అయితే ఇక్కడ ఎక్కువ అవైలబుల్లో ఉంటాయి. మేమైతే ఇన్ని వెరైటీస్ అయితే పర్చేస్ చేసుకున్నాం ఆ రోజు. ఇవన్నీ ఫుడ్డే, ఇవైతే మేము తీసుకున్నామండి. ఇంతేనండి వీడియో. హోప్ మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. If you like the video please like, share and subscribe. Thank you for watching.